దేని మీద నేనైతే హోప్ పెట్టుకోను, ఎందుకంటే మా ఇంట్లోకి ఎవరు రారు, నన్ను చూడడానికి ఎవరు రారు, మాకెవరు లేరు గుణ.
ఎవ్వరు రాలేదు, ఇంకా ఎందుకులే అని అన్నట్టే ఉంది. నేనేమంటున్నా అంటే ఎవరు వచ్చినా రాకపోయినా మన ఇంటి పండుగ మన ఇంట్లో మనం చేసుకుందాము, మనం పిలుద్దాము, వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వస్తారని చెప్పినాము. ఇక వాళ్ళు రాలేదని చాలా బాధ అయితే ఉంది తనకి.
ఏమమ్మా ఇది?
అదండి, చాలా అయితే చాలా ఫీల్ అయింది, చాలా బాధపడింది. కాకపోతే నేను ఏం ఫీల్ అవ్వకపోయి ఏం బాధ పెట్టుకోకు, రానోళ్ళ గురించి ఏం ఆలోచించకని నేనైతే చెప్పినా అనమాట. అది రాలే.
అది మనం అనుకోవడానికి లేదు, ఎవరు వెసులుబాటు ఉంటే వాళ్ళు వస్తారని అయితే.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తాం.
వీడియో తీస్తానా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. నీట్గా అన్నీ సర్దుకుంటున్నా, ఎందుకంటే బొమ్మలన్నీ ఇప్పుడే తీసి సంచిలో వేసినాను.
అంతే ఎట్లా చేసినారు చూడండి, ఇదంతా యథాన్షిగాడే పాపం.
అదే ఎందుకు ఎందుకు నాన్న?
లతకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఓం నైనా వద్దు నైనా, ఏం కావాలంట?
అయ్యొద్దు పా.
ఆ కవర్ అంటే ఇబ్బా, అది గ్యాస్ పెట్టేటి వీటి అది. అమ్మా అవి యథాన్షికేనా? మా హెలెన్ చూడండి.
నిన్న వాళ్ళ నాన్న వాళ్ళ పెదనాన్న బయటికి పోతుంటే ఏడుతున్నారని ఇద్దరిని ఎత్తపోతే ఇబ్బంది అవుతుంది కదా, కొద్దిసేపే కదా గంట సేపు అని నేను పెన్నులు ఇచ్చిన అండి. పెన్నులు ఒకటి అట్ట లాంటిది ఇచ్చిన రాసుకుంటారని. రాసుకున్నంతసేపు రాసుకొని గోడలకంత ఎట్ట గీసినారు
ఇంకా చూడండి గోడలు చూడండి ఏం చేసినారో. ఇంకా చూడండి గోడలు అయితే ఎంత ఘోరం చేసినారు. ఇక చూడండి, ఇంకా చూడండి.
నేను చూడలే, వీళ్ళు పేపర్ మీద రాసుకుంటున్నారులే అని నేను సైలెంట్గా కింద కూర్చుంటే పొద్దాల్సి లేయాలని పైన కూర్చొని అయితే వాళ్ళని కింద కూర్చోబెట్టిన. చెరొక అట్ట ముక్క అయితే ఇచ్చి సన్నగా నానా
చూడు ఆ పాయింట్ అంట సరిగ్గా అంటే చేయబ్బా. చూడండి సోఫా ఎట్లా పాయింట్ నీట్గా ఉండాలంట, పైకి ఉంది కదా మలుసుకొని,
ఏ మమ్మీ మర్చిపోయి కిందికి అనుకుంటాంది
కిందికి అనుకుంటుంది.
నిన్నంతా అడ్డం.
హెలెన్ ఇప్పుడే లాల పోసుకుంది, జుట్లు అయితే వేసుకోలేదు. జుట్టు చూడండి ఎట్లుందో.
ఇప్పుడు పనుకునేటప్పుడు ఎందుకని నేనే వేయలేదు, పొద్దున్నే వేసుకుంటే సరిపోతుందిలే అని.
ఆగో యథాంశ గారు చూడండి, వీళ్ళది ఎక్కువ ఇబ్బంది ఏడవుతుందంటే మాకు.
ఈడ చివర్లోకి వచ్చి ఈడ కాలు పెట్టి నిలవడము, అవతల కాలు వేసుకొని కూర్చోవడం అట్లా చేస్తున్నారు ఇద్దరు.
మెల్లిగా మెల్లిగా మమ్మీ, మెల్లిగా తల్లి దుంకుతున్నారు.
సన్నగా మమ్మీ దిగు.
అగో చూడండి, పట్టుకొని సపోర్ట్ చేయొద్దంట వాళ్ళకు, సపోర్ట్ చేస్తే మాత్రం అట్లా పడతావు మమ్మీ. యథాంశ కిచెన్ అయితే గందరగోళం గందరగోళంగానే ఉంది. ఇంకా సర్దుకునేటివి ఉన్నాయి, చాలా ఉన్నాయి. హెలెన్ యథాంశ చూడండి.
మధ్యాహ్నం అయితే ఎగ్గు మామూలుగా రెండు ఉడికేసుకుంటాండి, కానీ మధ్యాహ్నం మర్చిపోయి ఒకటే ఉడికేసుకున్నా. మళ్ళీ ఇప్పుడైతే ఒకటి పెట్టుకున్నా.
ఇప్పుడు ఇంకొక గుడ్డ అయితే ఆడ ఊపుతుంది, ఆపేసినావా?
లేదు అంత మండుతుంది.
ఇగో కొద్దిగా రసం ఉంది.
మళ్ళీ మధ్యాహ్నం తిన్నా కదా, ఇప్పుడు ఎందుకు ఆమ్లెట్ వేసుకుందాం అనే ఉద్దేశంలో నేనుంటి.
నేనేం చెప్తానంటే డాక్టర్ ఖచ్చితంగా చెప్పినారు, రోజు 2 ఎగ్స్ అయితే ఖచ్చితంగా తినండి అని చెప్పినారనమాట. ఎగ్గు బాగుంటుంది, ఆమ్లెట్ మాత్రం ఎప్పుడో ఒకసారి తినొచ్చు, అది ఏం పర్వాలేదు. ఇంకా చూడండి, వీళ్ళు ఎవ్వరు చెప్పినా వినే పరిస్థితుల్లో మాత్రం లేరన్నమాట. పాపము ఇంకా ఇల్లు అయితే ఆల్మోస్ట్ అంతా కంపు కంపు చేసేసినారనమాట. అన్నిటికీ పెయింటే, మనం పెయింట్ వేసినట్టు వేసేస్తున్నారు. స్పూన్ దొరికితే స్పూను, వాళ్ళు ఆడుకునే చిన్న చిన్న అవి ఐటమ్స్ ఉంటాయి కదా, వాటి అన్నిటితో పాటు.
చూడండి ఎట్లా గీకినారు. నిన్న వాళ్ళు బయటకు పోయినప్పుడు ఇచ్చింటే గీకి పెట్టారు ఇద్దరు.
తీసుకో తీసుకో.
నీదేది ఇంకోటిది?
ఇప్పుడు వాళ్ళు కొట్టుకోవాలా, లత అట్లాంటిది ఒకటే ఇస్తుంది, ఒకటే ఐటమ్ ఇస్తుంది.
ఆహా, ఇద్దరికి చెరొకటి ఇచ్చింది, నీది ఇస్తారా?
పో అమ్మ ఇస్తుందంట పో.
చేపట్టుకో.
ఒక వస్తువు ఒకరికి ఇస్తే ఇద్దరు ఎట్లయినా కొట్లాడతారు, ఇద్దరు ఎట్లయినా కొట్టుకుంటారు, అది మామూలే. ఇక ఏం చేస్తాం మనము, అందులో అన్నీ ఇక తనే చూసుకోవాలి కాబట్టి ఇబ్బంది అవుతుంది. నేను ఇంట్లో పనులు అయితే అన్నీ నేను చేసేస్తున్నాను. ఎందుకంటే నువ్వు చెయ్యాలబ్బా, నీకెవరు లేరు నాకెవరు లేరు అని నేనేం అట్లా ఏం ఆర్గ్యూ చేయట్లేదు అనమాట.
ఈడ పెట్టింది కదా, పారేసినారా మీరేమన్నా?
అది నేను తీసేసిన, వాడు నోట్లో పెట్టుకుంటుంటే తీసేసిన. అది ఏదైనా కవర్ అన్నా ఏదన్నా ఇయ్యి. అది ఇస్తే అది సరిపోతుంది కదా. అట్లా మనకున్నంతలో మనం చేసుకుంటే సరిపోతుందండి. నా ఫస్ట్ నుంచి కూడా నా ఫీలింగ్ అదే, వాళ్ళు రావాలి చేయాలి, వీళ్ళు రావాలి చేయాలి అట్లా ఏం లేదన్నమాట. మనకు ఉన్నంత వరకు మన ఏమంటారు, మన శక్తి ఉన్నంత వరకు మనం పోరాడితే సరిపోతుందని నేనైతే అనుకుంటా. ఫస్ట్ నుంచి కూడా అంతే. మనము కోతాశలు పడడము, ఇంకా ఎక్కువ మనకు కావాలి, ఇంకా మనం ఏదో చేయాలి అట్లా ఏం లేదు. మనకు ఉన్న దాంట్లో సర్దుకుంటే సరిపోతుందని నేనైతే అనుకుంటాను అనమాట. అంతే, నా మనసుకు తోచింది అయితే అంతే. మనం ఏంటో మనకు తెలుసు, మనం ఎంతవరకు చేయగలమో, మన శక్తి ఏంటో మనకు తెలుసు కాబట్టి మన శక్తికి మించి అయితే మనం ఎప్పుడు కోతాశలు పడకూడదు. నేనైతే అదే అనుకుంటా. అందుకోసమే తను నేను ఎప్పుడు
ఇంకోటి ఏంటంటే చూసింటారని నేనైతే అనుకుంటున్నా. సీమంతం ఫోటో అయితే ఆడ తగిలించుకున్నాను.
ఆ ఫోటోలు పెట్టింది మీరు ఇంతవరకు చూడలేదు. నేను అది కూడా అంటే ఇప్పుడు ఈ మధ్యలో అట్లా వీడియో చేయడానికి కూడా ఏం లేదు. కొన్ని సీమంతం ఫోటోలు, సీమంతానికి అంటే ఫస్ట్ సీమంతం ఫోటోలు, సీమంతానికి వచ్చిన గిఫ్ట్స్ అయితే అక్కడ తగిలించిన అనమాట.
ఇప్పుడు తీసిన ఫొటోస్ అయితే ఇంకా ఏం తీసుకొచ్చుకోలేదు,
ఈసారి కెమెరా గిమెరా ఏం పెట్టలేదు మనము, అంత నార్మల్గానే సింపుల్గానే చేసినాం అనమాట.
ఏం పెట్ట
చాలా అప్సెట్ అయింది, ఎవ్వరు రాలేదు, ఇంకా ఎందుకులే అని అన్నట్టే ఉంది. నేనేమంటున్నా అంటే ఎవరు వచ్చినా రాకపోయినా మన ఇంటి పండగ మన ఇంట్లో మనం చేసుకుందాము, మనం పిలుద్దాము, వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా వస్తారని చెప్పినాము అని చెప్పినా నేను. వచ్చినారు. అదే విధంగా అయితే మనం పిలిచిన వాళ్ళు అయితే లోకల్లో అయితే అందరూ ప్రతి ఒక్కరు కూడా వచ్చినారనమాట. రాని వాళ్ళు ఏమైందో కూడా చెప్పినారు, ఎందువల్ల రాలేదో కూడా చెప్పినారనమాట. అది కూడా ఒక హ్యాపీనెస్, ఈ ప్రాబ్లం వల్ల మేము రాలేదని చెప్పినారు రాలేని వాళ్ళు. ఇక వాళ్ళు రాలేదని చాలా బాధ అయితే ఉంది తనకి.
ఏమమ్మా ఇది
ఉంది మమ్మీ అది మాత్రమే ఎక్కడ దొరికింది బా?
మాతర నాయే నిన్న మధ్యాహ్నం టాబ్లెట్స్ తీసుకొచ్చింటా.
అందులో ఉందే.
నేను 2 షీట్లు ఉన్నాయి, అవి ఒకటి ఎత్తి పెట్టుకున్నా, ఈ 2 ఉన్నాయని చూడలేదు.
ఇంకోటి ఏంటంటే
ఏ నా
తీరా అమ్మ చూపించు, అమ్మకు చూపించు, అమ్మ చూపించు. అది ఆ మాత్ర చూపించి వస్తుంది. తీసుకోపో, తీసుకోపో. ప్రెగ్నెంట్ లేడీస్కి నార్మల్గా వేసుకునే డైలీ ఒక మాత్ర అంట అండి. అది చాలా తక్కువ రేటే, కాకపోతే బేబీకి అది బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుందంట. అది మాకు ఫస్ట్ సారి మేము తీసుకోకపోవడం వల్ల అది ఏమో ఏం జరిగిందో చాలా ప్రాబ్లం అయితే జరిగింది. మాకు సెవెంత్ మంత్ నుంచి, సెవెంత్ మంత్ నుంచే కదబ్బా, సెవెంత్ మంత్ నుంచి ఆ మాత్ర అయితే, అంటే ఆ ట్యాబ్లెట్ అయితే లతకి ఇచ్చినారు. అది అప్పటికే టైం దాటిపోయింది, అందుకోసమే తొందరగా డెలివరీ అయింది. అట్లా ప్రాబ్లం అయితే అయింది. బేబీస్కి అయితే బ్లడ్ సర్క్యులేషనే కదా, బ్లడ్ సర్క్యులేషన్కి అయితే మాత్ర అది రూపాయి అర్ధ రూపాయి ఉంటుంది అనమాట. అది అంత చిన్న మాత్ర. మళ్ళీ నిన్న అది పొద్దునే సాయంత్రం తీసుకొని వచ్చినాం, మధ్యాహ్నం ట్యాబ్లెట్ తీసుకురాలేదనమాట. మళ్ళీ పోయి మళ్ళీ తీసుకొని వచ్చాం. ఆ ట్యాబ్లెట్ ఒకటి ఆ కవర్లోనే ఉండిపోయింది. ఇప్పుడు యథాంశిగా లాగానే ఆ ట్యాబ్లెట్ కింద పడింది అనమాట. అంటే కొన్ని ఎక్స్ట్రా ఇస్తారు కదా, ఒక రెండో మూడో ఉంటాయి కదా, అది కట్ చేసేస్తారు.
నెలకు సరిపోయాన్ని ఇస్తారు అట్లా.
ఆ నెలకు సరిపోయాన్ని ఇస్తారు కదా, అందులోంచి ఒకటో రెండో మామూలుగా కట్ చేస్తారు కాబట్టి ఆ రెండు అందులో ఉండిపోయినాయి. ఇప్పుడు యథాంశి గాడు పుణ్యమానే బయటపడ్డాయి అనమాట. లేకపోతే మేము ఇవి కూడా ఎక్కడి అని మేము అనుకునేటోళ్ళము. అది అందులోంచలే కదా, నాకు తెలుసు, వానికి అన్నీ తెలుసు. అదండి, చాలా అయితే చాలా ఫీల్ అయింది, చాలా బాధపడింది. కాకపోతే నేను ఏం ఫీల్ అవ్వకపోయి ఏం బాధ పెట్టుకోకు, రానోళ్ళ గురించి ఏం ఆలోచించకని నేనైతే చెప్పినా అనమాట. అది చాలా ఎక్స్పెక్టేషన్ అయితే నేను కూడా చాలా బాగా పెట్టుకున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినారు కాబట్టి సెకండ్ టైం కూడా సీమంతానికి వస్తారని అనుకున్నా, రాలే.
అది మనం అనుకోవడానికి లేదు, ఎవరు వెసులుబాటు ఉంటే వాళ్ళు వస్తారని అయితే. ఫస్ట్ నుంచి కూడా నాకు సీమంతం వద్దనే అనిపించింది. కానీ ఇది ఇంకా ఫస్ట్ వాళ్ళు చేసినాం కదా, ఇప్పుడు కూడా చేస్తే బాగుంటుందని, అంత మంచిగా జరుగుతుంది కదా అని అయితే చేసుకున్నాము.
మేము మళ్ళీ తొమ్మిదో నెల సీమంతం అని ఏం ఎక్స్పెక్టేషన్ పెట్టుకోలేదు, ఎందుకంటే ఫస్ట్ సారి మనం ఎట్లా చేసినామో రెండోసారి కూడా అదే విధంగా చేయాలంటే, ఎందుకంటే మనకి ఏది అచ్చి వస్తుందో అదే చేయాలి కాబట్టి ఫస్ట్ సారి మనం తొమ్మిదో నెల సీమంతం చేయలేదు, ఎందుకంటే అంతలోపే డెలివరీ అయిపోయింది కాబట్టి. ఇప్పుడు తొమ్మిదో నెల పడినా, తొమ్మిదో నెలకు ముందుగానే డెలివరీ అయినా ఎప్పుడైనా కూడా తొమ్మిదో నెల సీమంతం చేయొద్దు బా మనం, సరేనా? మనకు అచ్చుబాటు లేదు కాబట్టి తొమ్మిదో నెల సీమంతం అయితే మేము చేయమండి. మళ్ళీ రెండోసారి కూడా అని అంటారు. అది
అచ్చుబాటనే కాదు, అప్పుడు నెలలు నిండితే అవి ఇప్పుడే ఇంత ఇబ్బంది అయింది. 5 మంత్స్ సీమంతం చేస్తారు.
ఆహా, అప్పుడైతే ఉరువు కుదరదు, ఖచ్చితంగా ఇబ్బంది అయితే అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే ఇంత ప్రాబ్లం ఉంది, వాళ్ళని చూసుకోవాలన్నా, తను కూర్చోవాలన్నా, లేవాలన్నా, అసలు ఎందుకంటే తన సొంత పనులు చేసుకోవాలన్నా కూడా చాలా ఏమంటారంటే దాన్ని స్ట్రెస్ ఫీల్ అవుతారా ఏదో అంటారు, అట్లా చాలా ఇబ్బంది పడిపోతుంది అనమాట. ఎక్కువ చెమటలు రావడం అట్లా ఇబ్బంది ఉంది కాబట్టి ఇక నైన్త్ మంత్ సీమంతం అయితే లేదండి, చేయం కూడా, ఎందుకంటే ఫస్ట్ సారి కూడా చేయలేదు కాబట్టి మనకు అవసరం లేదు. మేము అనుకునేది అయితే అదే.
ఫస్ట్ సారి చేయాలని అనుకున్నాము,
ఫస్ట్ సారి వాళ్ళ ఊర్లో అనుకున్నాం కదా, అది ఏమైందంటే
చేయాలని
నాకు
ఫిఫ్త్ మంత్లో మన ఇంటి దగ్గర చేస్తే నైన్త్ మంత్లో అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చేయాలని అన్నారు.
ఇయ్యవా?
ఖచ్చితంగా చేద్దాము, బాగా చేద్దాము, గ్రాండ్గా చేద్దాము. ఎందుకంటే వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత అంత హ్యాపీగా సెలబ్రేషన్ ఎప్పుడు చేయలేదు కాబట్టి, వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఏం సంతోషంగా ఏం జరుపుకోలేదు కాబట్టి, పెళ్ళి అంటే ఇక్కడనే జరిగింది కాబట్టి అక్కడికి పోనే పోలేదు అనుకున్నాము. అది అటర్ ఫ్లాప్ అయిపోయింది అనమాట. అది అటర్ ఫ్లాప్ అంటే సీమంతం అటర్ ఫ్లాప్ అయినా కూడా డెలివరీ పెద్ద గిఫ్ట్ అయిపోయింది మాకు అనమాట. అది ఇప్పుడు కూడా నైన్త్ మంత్, ఎందుకంటే ఫస్ట్ సారి మనకి ఏది వచ్చిందో అదే చేసుకుంటే సరిపోతుంది కదా సీనన్న.
అంతే అమ్మా.
నేను అది అందుకోసమే నైన్త్ మంత్ నేనేం మెన్షన్ చేయట్లేదు, నైన్త్ మంత్ వద్దనే నేను అనుకుంటా అంతే. ఎందుకు మనకు ఉన్న దాంట్లోనే మనం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పటికే తనకు లేవడం కూర్చోవడమే చాలా ప్రాబ్లంగా ఉంది. అందుకోసమే ఫస్ట్ సారి అంటే సోఫా తీసుకురాలి. అప్పుడు అంటే చిన్నిల్లు కాబట్టి అప్పుడు టబ్బు చీరలు తెచ్చినాము. ఇప్పుడు కొంచెం వెసులుబాటు ఉంది కాబట్టి తను చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి సోఫా అయితే తీసుకొని వచ్చాము అనమాట. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం.
bye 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 bye
bye
bye చెప్పు నాయనా.
bye. యతాంశి
బాయ్ చెప్పినా
యథాంశ బాయ్ చెప్పు.
బాయ్. ఇక్కడ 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 హెలనీ బాయ్.
అదే మీ నాన్నకి బాయ్.
ఇగో ఇక్కడ హెలెన్ మమ్మీ బాయ్. వాళ్ళ తమ్ముని కొడుతుంది బాయ్ చెప్పమంటే.